ఒక వ్యక్తి నిజంగా కూడా ఈ లోకంలోని క్రైస్తవుడిగా మార్చబడ్డాడు, లేకపోయినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని తన సురక్షకునిగా అంగీకరించాడంటే అది ఎలా జరిగింది అన్నట్లంటే దేవుడి యొక్క వాక్యము ప్రకటన రూపంలోని పరిశుద్ధాత్మ వారి ద్వారా మన యొద్దకు అనుగ్రహించబడింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కూడా అనుగ్రహించబడింది. కొంతమంది చూసుకున్నట్లయితే ఉద్యోగం చేసుకున్న ప్రాంతంలోని మరి మీకున్నటువంటి స్నేహితులతోని వారికి ఉన్న కష్ట నష్టాలు మీతో వారు పంచుకున్నప్పుడు దేవుడి యొక్క నామాన్ని ప్రార్థన చేసుకున్నట్లయితే ఈ కష్టాలు, ఈ శోధనలు, ఈ బాధలు తొలగిపోతాయని మీరు ఎప్పుడైతే దేవుని గురించి సాక్ష్యాన్ని చెప్పారో అప్పుడే వారిలోని ఒక బీజం మీరు నాటిన వారు అవుతారు. మీరు ఉద్యోగం చేసుకునే ప్రాంతమైనా, మీరు ఆటలు ఆడే స్టేడియంలో అయినా, మీరు చదువుకునే కాలేజీలో అయినా, మీరు ఉద్యోగము వ్యాపారం చేస్తున్న ప్రాంతంలో అయినా, ఎక్కడైనా సరే ఒక అన్బిలీవర్ అంటే ఒక అవిశ్వాస దగ్గరికి వాక్యం చేర్చివేయబడింది, లేకపోయినట్లయితే వాక్యం ఆ వ్యక్తి దగ్గర చేరింది అంటే దానికి గల కారణము ఏంటి అన్నట్లయితే దేవుడి యొక్క పరిశుద్ధ ప్రవచనాన్ని మన ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ వారి యొక్క సహాయంతో వారి దగ్గర తీసుకుని వెళ్ళాడు.